ఒకసారి కేసీఆర్ గారి బూతు పురాణం కూడా వినండి.
సన్నాసి ఉండకూడదు. అరే ఏమరుస్తారా భయ్, బేకూఫ్ అన్నారు మీరు. బుద్ధి లేదు సార్, సన్నాస దరిద్రుడా. మేము ప్రిపేర్ అయ్యి రాలే, పీకదందుకు వచ్చినావా? తూ మీ బతుకులు చెడా అంటారు కాదు కొడుకు, సన్నాసి ఉండకూడదు. మళ్ళీ ఈ సన్నాసి కాకపోతే ఆ సన్నాసి, ఆ సన్నాసి కాకపోతే ఈ సన్నాసి కిరికిరి పెడతారు నా కొడుకులు. ఏం పీకతందుకు పోతారు? ఏదో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. రెండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణ శాతగాని దద్దమ్మ. చాలా మంది దుర్మార్గులు, దరిద్రులు, పుట్టచోరుగాలు, పనికి మాలిన సిగ్గుందా మీకు? ఇజ్జత్ ఉందా? ముఖం మీద ఉమ్మేసి సిగ్గుండాల. ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, సిగ్గు లజ్జ ఏమని ఉంటే నీ మెడలు వంచుగా ఇరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త. ఆరు ముక్కలు అయితే నా కొడుకు అనుకుంటున్నాము. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం, జాగ్రత్త. సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ఏం తెలుసు మీకు? నెత్తా కట్టా మీ బొంద ముండమొకానికి ఈ ముండ జీవో. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు దాన్ని కూడా తిర్రి తిర్రి మాటలు, మొర్రి మొర్రి మాటలు మాట్లాడకుండా, హౌలా పోషక లెక్క మాట్లాడకుండా, వాళ్ళ లంగా సోషల్ మీడియా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. సాయి సంసారి లచ్చి దొంగ వట్టి అంత వచ్చి పిచ్చోరుడు ఫిల్తీ లాంగ్వేజ్ తిట్టుడు కేసెస్ దొంగ ముఖం కావాలంటున్నాను దరిద్రులు. మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డ అని ముద్దాడతారండి దరిద్రులు. సిగ్గుండా ఏమన్నా? సిగ్గు కూడా లేదా? చిచి, ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గు లేదా? కూడా కూడా కూర్చోండి కొరని ఏమో ఇప్పుడు కుక్కగాడు నక్కగాడు మాట్లాడతాడు కేసీఆర్ గురించి.
ఇంకెంతసేపు ఉందో ఇది.
నాకు అర్థం కాదు. మొగోడు ఎప్పుడు లేడు ఇండియాలా. కొంతమంది బేవకూఫ్ గాలు అదే పనిగా చెప్తున్నారు.
ఇది కేటీఆర్ గారు
నిజామాబాద్ చౌరస్తాలో చెప్పుతో కొడతా మామూలు కూడా కాదు. మామూలుగా పట్టుకొని తంతానికి భయపడిపోతాను.
చెప్పుతో కొడుతుందంట కవితమ్మ.
సిగ్గుపడాలి ఇట్లా మాట్లాడే పిసగాడు కూర్చోడు అంటే వాడు సిగ్గుపడాలా? పిస తలకాయలేనివాడు. ఈ లంగ మాటలు మాట్లాడు మాట్లాడాలి కేసీఆర్. ఇది ఒక ఇది రాయాలి మీరు దయచేసి.
అమ్మయ్య అయిపోయిందా? Thank.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.